అందరికీ నమస్తే అండి. Butta Renuka ఈ పేరు రాష్ట్ర రాజకీయ వర్గాల్లో బహుశా అందరికీ కూడా తెలిసే ఉంటుంది. ఆమె వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో తన రాజకీయ ప్రస్థానాన్ని ప్రారంభించారు. రెండు వేల పద్నాలుగులో వైసీపీ తరఫున కర్నూలు నుంచి ఎంపీగా ఫస్ట్ టైం గెలిచారు. గెలిచిన తర్వాత ఒక వన్ ఇయర్ పార్టీలో యాక్టివ్గానే ఉన్నారు. కానీ రెండు వేల పదహారు ఆ టైంలో తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళిపోయారు. ఎందుకంటే ఆ జిల్లాలో ఉన్న కొన్ని వ్యాపార అవసరాలు, ఇతర రాజకీయ అవసరాలు, వ్యక్తిగత అవసరాల నిమిత్తం ఆమె అధికార పార్టీలో, అంటే పార్టీలో అఫీషియల్గా చేరలేదు, టీడీపీ కండువా కప్పుకోలేదు, కానీ పార్టీలో చేరినట్టే. టీడీపీ కేడర్కి దగ్గరయ్యారు, చంద్రబాబు గారికి దగ్గర I mean పార్టీకి దగ్గరయ్యారు, ఇలా జరిగింది. సో ఈ క్రమంలోనే రెండు వేల పంతొమ్మిదిలో ఆమెకు టీడీపీ సీట్ ఇవ్వాల. ఆ తర్వాత ఆమె రెండు వేల పంతొమ్మిది గవర్నమెంట్ రావడంతో, వైసీపీ గవర్నమెంట్ రావడంతో మళ్ళీ వైసీపీకి వెళ్ళిపోయారు. మళ్ళీ వైసీపీకి వెళ్ళి ఆ పార్టీలో యాక్టివ్గానే పనిచేశారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ తరపున ఆమెకు ఎమ్మిగనూరు నియోజకవర్గాన్ని ఇచ్చారు. ఎమ్మిగనూరు నుంచి ఆమె రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయారు. దాదాపుగా పదిహేను వేల ఎనిమిది వందల ముప్పై ఏడు తేడాతో ఆమె ఓడిపోయారు. ఆమె మీద జయ జయనాగేశ్వర రెడ్డి గారు గెలిచారు ఎమ్మిగనూరు ఎమ్మెల్యేగా. ఆ తర్వాత Butta Renuka గారు, అంటే రెండు వేల ఇరవై నాలుగులో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత Butta Renuka గారు అంత యాక్టివ్గా అయితే లేరు, పార్టీ యాక్టివిటీస్లో అంత యాక్టివ్గా లేరు, ఎమ్మిగనూరు కాన్స్టిట్యున్సీలో కూడా అంత యాక్టివ్గా లేరు. సో ఆమె కర్నూలు పార్లమెంటే బెటరు, తనకు ఎంతైనా పార్లమెంటు సీటు మొత్తం చూసుకుంటే అంటి ముట్టినట్టు ఉంటే చాలు, పబ్లిక్ రిలేషన్స్ అంతగా మెయింటైన్ చేయక్కర్లా, క్యాడర్ రిలేషన్స్ అంతగా మెయింటైన్ చేయక్కర్లా, రాజకీయాలు ఏదో షో చేస్తే చాలు, అంటి ముట్టినట్టు ఉంటే చాలు. కానీ ఎమ్మెల్యే అభ్యర్థులు అనేసరికి కొంచెం గ్రౌండ్ లెవెల్లో ఉండాలి, పబ్లిక్ రిలేషన్స్ ఎక్కువ మెయింటైన్ చేయాలి, క్యాడర్ రిలేషన్స్ మెయింటైన్ చేయాలి, అన్నీ చూసుకోవాలి. సో ఎంపీ అభ్యర్థులు ఆ హోదాకు వచ్చేసరికి మీడియా మేనేజ్మెంట్ చేసుకుంటే చాలు. సో Butta Renuka గారు కూడా అంత గ్రౌండ్ లెవెల్ అంత మాస్ ఇమేజ్ ఏమీ లేదు కాబట్టి ఆమె ఎమ్మిగనూరు కాదు నాకు కర్నూలు ఎంపీ సీట్ అయితేనే బెటర్ అనేసరికి నిన్న జగన్మోహన్ రెడ్డి గారు నిన్న మొన్న ఒక మార్పు ఏంటంటే కర్నూలు ఎంపీ పార్లమెంటు సమన్వయకర్తగా Butta Renuka గారిని నియమించారు. ఎమ్మిగనూరు అసెంబ్లీ సమన్వయకర్తగా మాజీ ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి గారు ఉన్నారు కదా, ఆయన మనవడికి ఇచ్చారనమాట. సో ఒక రకంగా ఎమ్మిగనూరు అసెంబ్లీ స్థానం నుంచి కొత్త లీడర్షిప్ని ఎంకరేజ్ చేసినట్టు, వాళ్ళ ఫ్యామిలీకి అక్కడ హోల్డ్ ఉంది, పట్టు ఉంది, సో వాళ్ళకి దాదాపుగా సీట్ కన్ఫర్మ్ చేసినట్టు. ఇక్కడికి వచ్చేసరికి కర్నూలు పార్లమెంట్కి వచ్చేసరికి Butta Renuka గారు ఆల్రెడీ ఆమెకు పరిచయాలు ఉన్నాయి, గతంలో ఎంపీగా పనిచేశారు కాబట్టి ఆమెకి ఇచ్చారనమాట. సో ఆమె కూడా ఇంకా యాక్టివ్ అవుతారు, ఆమెకు ఆ నియోజకవర్గం మొత్తం మీద పరిచయాలు ఉన్నాయి, వ్యాపారాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. సో మొత్తానికి రెండు నియోజకవర్గాలకు సంబంధించి Kurnool M P seat and Yemmiganur assembly నియోజకవర్గానికి సంబంధించి వైసీపీ ఒక క్లారిటీ ఇచ్చినట్టే కనిపిస్తోంది. అలా జగన్మోహన్ రెడ్డి గారు ఇంటర్నల్గా ఒకంత కసరత్తు అయితే చేస్తున్నారు. చాలా నియోజకవర్గాల విషయంలో కొత్త నాయకత్వాలను తీసుకురావడానికో లేదా వారసులను తీసుకురావడానికో ఇలా చాలా కసరత్తు చేస్తున్నారు. దానిలో భాగంగా మళ్ళీ ఎప్పుడో రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల ముందు హడావిడిగా సీట్లు ఇవ్వడం ఎందుకని ఎప్పటి నుంచే కొన్ని నియోజకవర్గాలకు ఇన్ఛార్జీలుగా ఇచ్చేస్తున్నారు. ఇచ్చేసి ఇండైరెక్ట్గా చెప్పేస్తున్నారు, మీరే పోటీ చేస్తారు, సో మీరు వర్క్ చేసుకోండి త్రీ అండ్ హాఫ్ ఇయర్స్, మీరే ఖర్చు పెట్టుకోండి అని. ఎందుకంటే ఇక్కడ ఇన్ఛార్జీలుగా ఇచ్చిన తర్వాత వాళ్ళు ఖర్చు పెట్టడానికి వెనుకడుగేస్తారు. ఎందుకంటే మూడున్నరేళ్ళు నాలుగేళ్ళు వాళ్ళు పార్టీని అక్కడ పెంచి పోషించి ఖర్చు పెట్టాక ఎన్నికలు వచ్చేసరికి నువ్వు గెలవు, నేను వేరే వాళ్ళకి సీట్లు ఇస్తానంటే వాళ్ళు చాలా నష్టపోతారు, చాలా ఇబ్బంది పడతారు, అప్సెట్ అవుతారు. సో అది జగన్మోహన్ రెడ్డి గారు కాకుండా ఆ ఆ సమస్య లేకుండా ముందుగానే చెప్పేస్తున్నారు, నువ్వే పోటీ చేస్తావు, సో నువ్వు మొత్తం ఖర్చు అంతా చూసుకో, కేడర్ని చూసుకో అని చెప్తున్నారు. అది ఒక రకంగా వైసీపీలో శుభపరిణామం అని చెప్పుకోవచ్చు. Thank you.